ఒక bjp ఎమ్మెల్యే అసెంబ్లీ వేదికగా తెలుగుదేశం ఎమ్మెల్యే మీద ఆక్రోశం వ్యక్తం చేసిన వార్త ఇది. bjp ఎమ్మెల్యేని తన పక్క నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే ఇతరులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం 0 అవర్లో ఆయన మాట్లాడారు. గతేడాది జూన్ 4న తాము ఎమ్మెల్యేలుగా ధృవీకరణ పత్రాలు అందుకుంటే ఆ మరుసటి రోజే తన నియోజకవర్గంలో జీకే ఇన్ఫ్రా అనే వైసీపీ నాయకుడు మైనింగ్ కంపెనీకి అనుమతులు ఇచ్చారని తెలిపారు. వారికి తన పక్క నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. పైగా తాను డబ్బులు అడిగానని బ్లాక్మెయిల్ చేశానని దుష్ప్రచారం చేస్తున్నానని వాపోయారు. తనకు క్వారీలకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇక్కడే bjp ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో తమకి చంద్రబాబు గారితో పరిచయాల వల్ల, తెలుగుదేశం పార్టీతో ఉన్న డీలింగ్స్ వల్లనో సీట్లు వచ్చినాయి గెలిచామనుకుంటున్నారు. గెలుపులో తెలుగుదేశం పాత్ర నో డౌట్. 100కి 90% తెలుగుదేశం ఇన్ఫ్లుయెన్స్తోనే గెలిచారు. ఓ 10% జనసేన ఇన్ఫ్లుయెన్స్తోనే గెలిచారు. వీళ్ళ సొంత ఇన్ఫ్లుయెన్స్తో అయితే గెలిచి ఉండేవాళ్ళు కాదు.